వృషభ రాశి వారికి జనవరి 10వ తేదీ తర్వాత 1000 కోట్ల దేవతలు దిగివచ్చి మహారాజయోగాన్ని ఇవ్వబోతున్నారు. అయితే ఏ విధంగా వీరికి మహారాజయోగం అనేది ఇవ్వబోతున్నారు, అలాగే వృషభ రాశి వ్యక్తులకి పూర్తి జీవితం అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా మారుతుంది, ఏ దేవత ఆరాధన వీరికి మేలు చేస్తుంది, ఇటువంటివి పూర్తి విషయాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి విషయాలు అయితే వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఇక జై భవానీ అని కామెంట్ పెట్టండి. వృషభ రాశి 12 రాశులలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశిలో జన్మించిన వారి గురించి చూస్తే గనుక వీరు ఎక్కువగా బంధాలు, అనుబంధాలకు ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా మేలు చేసినటువంటి వ్యక్తులను వీరు జీవితకాలం కూడా గుర్తుంచుకుంటారు. ఎవరికి ఏ హెల్ప్ కావాలి అన్నా కూడా వీరు చేస్తారు. అదేవిధంగా ఎవరు ఏ హెల్ప్ వీరికి చేసినా కూడా మళ్ళీ తిరిగి వారి రుణాన్ని వీరు తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త వాళ్ళు ఎవరు వీరితో పరిచయమైనా కూడా పాత స్నేహాలను మాత్రం వీరు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరు. అలాగే బంధుత్వాలని కూడా వృషభ రాశి వారు అయితే మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువనటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఇంటి భోజనం అంటే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి అధికంగా ఉంటుంది. ఈ స్వభావం వల్లనే వీరి యొక్క జీవితంలో ఇబ్బందికర పరిస్థితులు అనేవి ఎదుర్కొంటారు. వృషభ రాశి వారు తమ బాధను, బాధ్యతలను ఇతరులకు వివరించరు. బాధను అధికంగా మనస్సులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం ద్వారా వీరికి విరోధాలు కూడా తలెత్తుతాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలం అవుతారు. మధ్యవర్తిత్వానికి ఈ యొక్క వృషభ రాశి వారు ముందు నిలుస్తారు. ఇతరులకి హామీ ఉండి చిక్కులని కూడా కొని తెచ్చుకుంటారు. వృషభ రాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవాన్ని కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి వారి యొక్క కుటుంబ విషయం గురించి చూస్తే గనుక వీరి జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలలో ఒడిదుడుకులను, ఇబ్బందులను ఎదుర్కోవడానికి పరిస్థితులే ఉంటాయి. కానీ ఆ తర్వాత ఖచ్చితంగా అన్నీ కూడా సర్దుకుంటాయి.
అంటే కష్టాలు ఎల్లాకాలం పాటు కొనసాగవు. ఒకవేళ కష్టం వచ్చిన పరిస్థితులు కనిపించినా కూడా అతి త్వరలోనే ఆ కష్టాల నుండి ఖచ్చితంగా వీరు విముక్తిని పొందుతారు. వృషభ రాశి వారికి అవసరాల సమయంలో డబ్బులు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం డబ్బులు అధికంగా దొరుకుతాయి. మీ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం మీ యొక్క అవసరాలకు డబ్బులను సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. వృషభ రాశి వారికి ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే వీరి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ జనవరి 10వ తేదీ తర్వాత 100 కోట్ల 1000 కోట్ల దేవతలు దిగివచ్చి వీరికి మహారాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. ధన లాభం ఏ విధంగా వస్తుందో కూడా వీళ్ళు ఊహించనే ఊహించలేరు. ఆ విధంగా ఆకస్మికంగా ధనలాభం అనేది వీరి జీవితంలో కనబడుతుంది. అంటే వీరు జాక్పాట్ కొట్టినట్టుగా అదృష్టం అనేది వీరికి కనబడుతోంది. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థిక పరంగా చూస్తే ఇంతకు ముందు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఇబ్బందులకు ఖచ్చితంగా ఈ సమయంలో మీరు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. ఎందుకంటే ఈ రాశి వారికి ఆ దేవదేవతల యొక్క అనుగ్రహం అనేది ఎల్లవేళలా ఉంటుంది. ఖచ్చితంగా వృషభ రాశి వారు ఏ పనిని మొదలుపెట్టినా కూడా విజయం వీరిని వెతుక్కుంటూ వస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి కూడా, బంధువులు అలాగే స్నేహితుల నుండి కూడా మీకు అత్యవసర పరిస్థితుల్లో అవసరాలకు డబ్బులు సర్దుబాటు అవుతాయి. అలాగే ఈ వృషభ రాశి వారి యొక్క ఎదుగుదలకు, ఉన్నతికి మీ మిత్రులు ఎంతగానో కృషి చేస్తారు. ఎందుకంటే వృషభ రాశి వారు ఆ దేవదేవతల అనుగ్రహాన్ని మీరు పొందుకుంటున్నారు. కాబట్టి ఏ పని తలపెట్టినా కూడా సక్సెస్ అవుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మీకు మంచి చేసేదిగానే ఉండబోతోంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపార జీవితంలోనూ ఊహించినటువంటి అభివృద్ధి కనబడుతోంది. వ్యాపారాలలో అమ్మకాల పెరుగుదల కూడా బాగా కనిపిస్తుంది. మీరు పెట్టిన పెట్టుబడికి అధికమైన లాభాలను పొందుతారు. గతంలో మీరు కష్టపడిన దానికి ఫలితం ఈ సమయంలో మీరు అతి సులభంగా చేజిక్కించుకుంటారు. వ్యాపారపరంగా కూడా అంతకుముందు ఉన్నటువంటి అడ్డంకులు, ఇబ్బందులు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులకి కుటుంబంలో ఎవరైనా వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్న వారికి, వృషభ రాశి వారిలో ఎవరైనా వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్న వారికి వ్యాపార పరంగా ఇప్పుడు భాగస్వామ్యులు కూడా లభిస్తారు. అదేవిధంగా ఎవరైనా చేస్తున్న వ్యాపారాన్ని మరింతగా వృద్ధి చెందించాలి, విస్తరించాలి అని అనుకుంటున్నారో, అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అని అనుకుంటున్నారో ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది.
కాబట్టి మీరు తలపెట్టిన ప్రతి ఒక్క విషయానికి కూడా సక్సెస్ని చూస్తారు. ఈ విషయంలో తలెత్తుకొని ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క వ్యాపార జీవితంలోనూ అద్భుతవంతమైన ప్రయోజనాలు, అద్భుతమైన ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక వృషభ రాశి ఉద్యోగస్తులకు జీవితం గురించి చూసుకున్నట్లయితే గతంలో మీరు ఎంత శ్రమ పడినా కూడా మీ యొక్క శ్రమను మీ యొక్క ఆఫీసులో ఎవ్వరూ కూడా గుర్తించనే లేదు. కానీ ఈ సమయంలో మీ శ్రమకు తగ్గ ఫలితం మీకు దక్కబోతోంది. ఆఫీసులో పనులలో మీరు పడినటువంటి శ్రమ మీ కార్యాలయంలో మీకు మంచి గుర్తింపుని తెచ్చిపెట్టేదిగా ఉండబోతోంది. ఈ విధంగా మిమ్మల్ని ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకంగా చూడడం, అలాగే మీ పై అధికారులలో కూడా మీ మీద ప్రత్యేకత ప్రశంసలు కురిపించడం, ఈ విధంగా మీ జాతకంలో అద్భుతవంతమైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా గతంలో రావాల్సినటువంటి ప్రమోషన్లు కూడా ఈ సమయంలో మీకు వస్తాయి. జీతాలు కూడా పెరుగుతాయి. వృషభ రాశి వారికి విదేశీ ప్రయాణం కూడా లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్న వారి యొక్క కల నెరవేరుతుంది. ఉన్నత చదువుల కోసం, మంచి ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారి యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. విదేశాలకు వెళ్లేందుకు మీకు అంతకుముందు ఉన్నటువంటి ఇబ్బందులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో మీకు విదేశాలలో పరిస్థితులన్నీ కూడా మీ జాతకం ప్రకారం మీకే అనుకూలంగా మారుతాయి. వృషభ రాశి వారికి జాతకం ప్రకారం వంశపారపర్యంగా దక్కాల్సిన ఆస్తులు కూడా మీరు ఊహించిన దానికంటే ఇప్పుడు చాలా ఎక్కువగా లభించబోతూ ఉన్నాయి అనే చెప్పుకోవాలి. అంటే ఆస్తులు దక్కడంతో పాటు వాటి యొక్క ధరలు కూడా పెరగడం కారణంగా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా పురోగతిని సాధిస్తారు. మీరు మహారాజయోగం పొందుతారు అని చెప్పుకోవాలి. అలాగే మీరు ఆర్థికంగా 2-3 ఆదాయ మార్గాలను అన్వేషించి ఆదాయ మార్గాల ద్వారా డబ్బులు గడించే పరిస్థితులు మీ జాతకం ప్రకారం కనబడుతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి జాతకం ప్రకారం చూసుకుంటే రాజకీయ రంగం పైన ఆసక్తి ఉన్నవారికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా చేకూరుతుంది. ఇక వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి కల నెరవేరుతుంది అని చెప్పుకోవాలి. అంటే వివాహం కోసం మీరు ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో మీరు ఊహించని విధంగా మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటున్నారో అటువంటి లక్షణాలు ఉన్న జీవిత భాగస్వామి మీ జీవితంలోకి ఎంటర్ కాబోతూ ఉన్నారు. తన యొక్క రాక మీ జీవితంలో ఎన్నో అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అదృష్టం అనేది మీ జీవితంలోకి అడుగుపెట్టినట్టుగా భావించాలి. అది స్త్రీలు అవ్వనివ్వండి, పురుషులే అవ్వనివ్వండి. వివాహం అనంతరం మీ యొక్క జాతకం, జీవితం సంతోషంగా సాఫీగా సాగిపోతుంది. అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు ఉంటే అవి కూడా ఈ సమయంలో పరిష్కారమయ్యే పరిస్థితి కనిపిస్తోంది. అలాగే బంధువులలో, స్నేహితులలో ఉండేటటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా ఎన్నో అనుకూలమైన ఫలితాలు అనేవి కనబడుతూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగ జీవితంలోనూ ఆర్థిక పెరుగుదల, వ్యాపారంలోనూ ఎదుగుదల, రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో అధిక లాభాలను పొందుతారు. ఏ పని తలపెట్టినా కూడా అందులో సక్సెస్ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. వృషభ రాశి వారికి భూమి, వాహనం, యంత్ర సంబంధిత వ్యాపారాలు అధికంగా కలిసి వస్తాయి. అలాగే సినిమా రంగంలో అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి అతి త్వరలో అవకాశం దక్కే అవకాశం కూడా కనబడుతోంది. నటనకు సంబంధించి, సాహిత్యం, దర్శకత్వం సంబంధించి ఇటువంటి రంగాలలో అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి అద్భుత ప్రయోజనాలే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ రాశి గృహిణులు ఎవరైనా కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నారో వారికి కూడా ఇది సరైన సమయంగా ఉండబోతుందని చెప్పుకోవడం జరుగుతోంది. ఈ సమయంలో మీ ప్రయత్నం చేసుకుంటే ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుతారు. అయితే వృషభ రాశి వారు మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందటానికి దాన ధర్మాలు మీ స్తోమతకు తగినటువంటివి చేయండి. ముఖ్యంగా దాన ధర్మాల వలన మనం ఎన్నో దేవతలకు పూజ చేసిన ప్రతిఫలం అనేది దక్కుతుంది. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, వికలాంగులకు, వృద్ధులకు మీరు చేసే సేవ మీకు ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అదేవిధంగా ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటే చాలా మేలు కలుగుతుంది. అలాగే కాలభైరవాష్టక పారాయణ చేయడం మీకు చాలా మంచిది. చూశారు కదా వృషభ రాశి జీవితంలో ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.